ఈరోజు మనం జనగాం మండలంలోని ఎర్రగొల్లపాడు గ్రామంలో ఉన్నాము. అటువంటి అంశం మీద సంబంధించినటువంటి ఎలక్షన్లు ఈరోజు ముగుస్తున్న కారణంగా ఈరోజు అంత హడావిడిగా వేడి వేడిగా ఈ గ్రామ సంబంధించినటువంటి ప్రచారాలు డోర్ టు డోర్ చేస్తున్నారు.
ఉచిత బస్సు ఇచ్చిండు, ఉచిత కరెంటు,
ఇక్కడ ఉన్నటువంటి మద్దతుదారులు, తర్వాత ఓటర్లు సత్తిరెడ్డి గారికి బ్రహ్మరథం అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
పటేలు చేస్తామని చెప్తున్నారు.
మరి వాళ్ళు చేసిన డెవలప్మెంట్, ఇంకా చేయబోయే కార్యక్రమం ఏంటనేది ఓటర్లో చేసినాము. ఇంతవరకు వారు అనేక రకాలుగా అభివృద్ధి చేశారని చెప్తున్నారు. మరి అవేంటో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గౌరవ మీడియా మిత్రుల ద్వారా ఎర్రగొల్లపాడు గ్రామ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఎర్రగొల్లపాడు సర్పంచ్గా చిర్రా సత్యారెడ్డి అనే నేను కత్తెర గుర్తు ద్వారా సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న ఎర్రగొల్లపాడు గ్రామ ప్రజలకు గౌరవపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదిస్తే ఎర్రగొల్లపాడు గ్రామంలో ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి తప్పితే ఎటువంటి అభివృద్ధి కూడా ఇక్కడ జరగలేదనేది ఈ ప్రాంత ప్రజలకు దాదాపు పూర్తిగా విదితం. ఇంతకుముందు స్కూల్ బిల్డింగ్లు కానీ, పాల కేంద్రం కానీ, గోపాలమిత్ర భవనాలు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, బీటీ రోడ్లు కానీ, మెటల్ రోడ్లు కానీ, గిరిజన తండాలకు మెటల్ రోడ్లు కానీ మా ప్రభుత్వ హయాంలో పోసినవి తప్పితే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ల హయాంలో పోసినవి తప్పితే గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి ఏ ఒక్క అభివృద్ధి సంక్షేమ పథకం మన గ్రామానికి రాలేదనేది మన గ్రామ ప్రజలందరికీ గుర్తుంటుంది. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా మూడు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత మనది. ఇప్పుడు కూడా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కొమురి పద్మారెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం యాభై ఇళ్ల చొప్పున నా ఐదేళ్ల కాలంలో రెండు వందల యాభై ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది. నాయకులు నాకు హామీ ఇచ్చారు, ఇన్ఛార్జి మంత్రి గారు, పార్లమెంటు సభ్యులు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పీరియడ్లో రెండు వందల యాభై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఈ గ్రామానికి తీసుకొచ్చే బాధ్యత నాది. అదేవిధంగా గిరిజన ప్రాంతమైన అజ్మీర్ తండకు బీటీ రోడ్డు, అదేవిధంగా ఉత్సవగూడెం మడికడిగూడెంకు ఉత్సవగూడెం మడికంగూడానికి బీటీ రోడ్లను, అదేవిధంగా ఈ గ్రామ ప్రజ ప్రజలందరికీ తెలుసు, అత్యంత మెయిన్ లింకు ఎంపీటీసీ సెక్టర్కు లింకు ఉన్న గ్రామం ఇది. అడవికేశపురం గ్రామానికి మనకు మధ్యలో గత ప్రభుత్వం కొన్ని స్వార్థ రాజకీయ అవసరాల కోసం రోడ్డును డైవర్షన్ చేసి వాళ్ళ ఫామ్ హౌస్లకు తోటలకే పోసుకునే తప్పితే సామాన్య ప్రజల ఇబ్బందులను గమనించలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం ఖచ్చితంగా మర్రిబాయి దాకా బీటీ రోడ్డును పోయించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. ప్రజలంతా దయచేసి అభివృద్ధి కాముకులంతా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి?
పది వార్డునే మా గ్రామంలో.
ఇప్పుడు అభివృద్ధి గతంలో ఎట్లా ఉండే, మీరు గెలిస్తే ఏం చేయాలనుకుంటారు?
ఖచ్చితంగా బీటీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, దేవాదుల కెనాల్స్ కూడా మా ప్రభుత్వంలో జలయజ్ఞం మీద గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తప్పితే ఇంతవరకు కొన్ని కొన్ని ప్రాంతాలకు మా దగ్గర అత్యంత ఎత్తైన ప్రాంతం ఇది. ఇక్కడ చెరువులు కానీ, ప్రభుత్వ చెరువులు కానీ, కుంటలు కానీ లేవి. ఈ ప్రాంతానికి బొమ్మకూరు ప్రాజెక్టు ద్వారా మాకు దాదాపు రెండున్నర కిలోమీటర్ల దూరాన్న బొమ్మకూరు ప్రాజెక్టుకు అనుస బొమ్మకూరు డ్యామ్ రిజర్వ్ దేవాదులలో భాగమైన బొమ్మకూరు రిజర్వాయర్ మాకు రెండున్నర కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది మా గ్రామానికి. కొన్ని మా గ్రామంలో ఎటువంటి ప్రభుత్వ చెరువులు కానీ కుంటలు కానీ లేవు. కొన్ని కెనాల్స్ అసంపూర్తిగా మధ్య వరకే చేసి గత ప్రభుత్వం వదిలిపెట్టింది. దాన్ని నా నేను గౌరవ ప్రభుత్వ సహకారంతో అధికార పార్టీ సర్పంచ్గా గెలిచినాక ఖచ్చితంగా ఆ రెండు కెనాళ్లను ఖచ్చితంగా త్వరలో పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటా. రైతులకు తాగునీరు అవసరాలు తీర్చడానికి నా వంతు కృషిగా రైతు బిడ్డగా ఖచ్చితంగా ఆ ఆ సహకారాన్ని రైతులకు ఇస్తా.
రవాణా సౌకర్యం ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ రవాణా సౌకర్యం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీ మీ సమక్షంలో చెప్తున్నాం. ఇప్పుడు మెయిన్ తరిగొప్పుల జనగాంకు పోయే లింక్ రోడ్డు గత ప్రభుత్వం దాన్ని అసంపూర్తిగా వదిలిపెట్టి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు తమ ఫామ్ హౌస్ల చుట్టూ తిప్పుకున్న సందర్భంగా ఆర్టీసీ బస్సు రావడానికి ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డును పూర్తి చేసి ఆర్టీసీ సౌకర్యాన్ని, బస్సు సౌకర్యాన్ని ఖచ్చితంగా నేను మా గ్రామ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాను. మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చింది, కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది. గత ప్రభుత్వం రేషన్ కార్డులు వేయలేదు. మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది. మా ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది. మా ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. మా ప్రభుత్వం గతంలో మహిళలకు బతుకమ్మ చీరలను ఇచ్చారు. అది చెరువుల పంటి, కుంటల పంటి, పశువులు రాకుండా పక్షులు రాకుండా అడ్డం కట్టినటువంటి చీరలు ఇచ్చారు. ఇప్పుడు మా ప్రభుత్వం, మా మహిళా సోదరులు ఉన్నారు. మా ప్రభుత్వం అత్యంత పారదర్శకంగా అత్యంత విలువైన చీరలను ఇచ్చింది. ఆ మహిళా సోదరులు కూడా వాటిని చూసిర్రు, సంతోషపడుతుర్రు.
మిగతా ఎవరికైనా రాని వాళ్ళకుంటే కూడా మేము త్వరలో అందజేస్తాం, మా ప్రభుత్వం అందజేస్తుంది.
గ్రంథాలయం.
మా దగ్గర ఇక్కడ హై స్కూల్ అయింది, దాన్ని ఇంకా కొద్దిగా డెవలప్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది. అది సీఎం సీఎం పేషీలో ఉన్నది. ఆ త్వరలో హై స్కూల్కి సంబంధించిన సమస్యను కూడా మా ప్రభుత్వం, నేను ఖచ్చితంగా ఇప్పుడు ఆ ప్రాసెస్ సీఎం పేషీలు ఉన్నది. కానీ యువకులకు కొందరికి తెలియకపోవచ్చు, సీఎం గారి పేషీలు ఉన్నది. త్వరలో ఎలక్షన్లు అయిపోయినాక హై స్కూల్కి సంబంధించిన సమస్యలను సీఎం పేషీ ద్వారా క్లియర్ చేసే బాధ్యత తీసుకుంటా. అదేవిధంగా మా మా యువకులకు కావాల్సిన కనీస సౌకర్యం చదువుకోవడానికి గ్రంథాలయం లేదు, మా దగ్గర గ్రంథాలయం కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటా.
S C community hall.
అదేవిధంగా మా గ్రామంలో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఎస్సీ ఓటర్లు ఉన్నారు. ఐదు వందల మంది జనాభా ఉన్న ఈ ఈ ఇక్కడ ఎస్టీ కమ్యూనిటీ హాల్ లేదు, ప్రభుత్వ భూమి ఉన్నది ఎస్టీ కమ్యూనిటీ హాల్కు. ఖచ్చితంగా నా ఐదేళ్ల పీరియడ్ లోపల ఎస్టీ కమ్యూనిటీ హాల్ని కట్టించే బాధ్యతను కూడా తీసుకుంటా. ఇంతకుముందు మేము ముదిరాజు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, యాదవ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, ఇప్పుడు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా మేమే ఇస్తాం. ఖచ్చితంగా ఆ బాధ్యతను కూడా నేను తీసుకుంటాను.